మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విశ్వసనామ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి మార్చితో ముప్పైతోని ఏలినాటి శని అనేది తొలగిపోవడం వల్ల అనేక విధాలుగా అదృష్టం అనేది కలిసి వస్తూ ఉంటుంది. అనేక వైపుల నుంచి ఆదాయం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. రావాల్సిన సొమ్ము బాకీలు మొత్తం కూడా రాబట్టుకుంటూ ఉంటారు. షేర్లు, సర్క్యులేషను, సర్క్యులేషన్ సంబంధించిన వ్యాపారాలు, వ్యవసాయ, అదేవిధంగా ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తున్న వారికి విశేష లాభాలు కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటున్నాయి. అదేవిధంగా షేర్లు లావాదేవీల వల్ల విశేష లాభాలు ఈ సంవత్సరము గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడము, ఉద్యోగంలో పదోన్నతి లభిస్తూ ఉంటాయి. జీతభత్యాలు బాగా పెరుగుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారంలో యాక్టివిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఆశించిన శుభవార్తలు మొత్తం కూడా వింటారు. నిరుద్యోగులకి, ఉద్యోగులకి విదేశాల నుంచి మంచి ఆఫర్లు అనేది అందుతూ ఉంటాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతూ ఉంటాయి. మే ఇరవై ఐదున గురుడు ఆరవ స్థానంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి ఆర్థిక విషయాల్లో ఎంతో జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. బంధుమిత్రుల వల్ల ఆర్థికంగా నష్టాలు కలిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారికి సలహాల వలన, బంధుమిత్రుల వలన ప్రయోజనం అనేది పొందుతూ ఉంటారు. దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు సాగిపోతూ ఉంటుంది. ఎప్పటి నుంచి అయినా సంతానం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నా సంతానాలు కలిగే అవకాశం కలిగిస్తూ ఉంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు మొత్తం కొలికి వస్తూ ఉంటాయి. కోర్టు సమస్యలు మొత్తం కూడా తగ్గిపోతూ ఉంటాయి. కోర్టులలో విజయం సాధిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు ఉత్సాహం కొనసాగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి తరచూ శివార్చన చేయడం వలన, శివుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయడం వలన, అదేవిధంగా ప్రతి సోమవారము శివుడికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇది మకర రాశి గురించి. తదుపరి మనము కుంభరాశి గురించి తెలుసుకుందాం.